సూపర్వైజర్లు ఉండేది.
అవును సార్.
రాజుగారు ఒక ఆయన పనిచేసేవాడు, రుమాలు కట్టుకొని ప్రతి ఊరు పొద్దునేసి ఆర్ఎంపీ డాక్టర్ తిరిగేవాడు.
ప్రతి ఊరు చెప్పేవాడు చెప్పేవాడు.
ఎవరు తిరిగారా? మీరు అన్నాను కాదు, మేము ఇప్పుడు మేము ఇప్పటికైనా మీరు రెక్టిఫై చేసుకోండి,
అవును సార్.
వచ్చారా? ఎవరు రమ్మను, స్టాఫ్ రమ్మను.
సార్ బయట స్టాఫ్.
రెక్టిఫై చేసుకోవాలి కదమ్మా.
అవును సార్.
రాజుగారికి కనబడితే చాలు, దేశం అంతా కనబడితే చాలు అంటే కుదరదు. ఇప్పుడు మీ పరిస్థితులు మీ పద్ధతులు మార్చుకోవాలి.
Okay sir.
తర్వాత చెప్తున్నాం, రేపు నుంచి జరిగే మీ చైర్మన్ కాదు, జనరల్ బాడీలో పది మందిని కమిటీ చేస్తారా, ఐదు మందిని కమిటీ చేస్తారా, ముఖ్యమైన అన్ని పార్టీల నుంచి, వైసీపీ నుంచి ఆయన ఉంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూడా కమిటీ చేసి మీరు జాయిన్ చేసుకోండి.
అవును సార్. అవును సార్.
మెంబర్షిప్, కొత్త మెంబర్షిప్ ఇవ్వాలంటే రాజకీయాలు చెప్తే జరగదు. అలాగే చేస్తే మనం ఒప్పుకోం.
నేను నేను మనం చేసి అవన్నా.
రానున్న ఎలక్షన్స్ రానున్న ఎలక్షన్ ప్రతి ఒక్కరు కూడా
అవును సార్, అవును సార్.
ఇప్పుడు మెంబర్షిప్ అసలు ఎలా చేయ అసలు ఏంటి సిస్టమ్ ఏంటంటే మూడు వందలు అలాగే మూడు
పాస్బుక్ ఉండాలండి.
పాస్బుక్ జెరాక్స్ అండి.
వందలేనా?
పాస్బుక్ జెరాక్స్ ఉండాలి.
మూడు మూడు వందలేనా కదా?
మూడు ముప్పై ఐదు.
మూడు వందల యాభై సార్, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై.
మూడు వందల యాభై
సంవత్సర కాలంలో ట్రాన్సాక్షన్ జరగాలి.
ట్రాన్సాక్షన్ జరగాలండి.
అంటే లోన్ తీసుకోవడం, పదివేలు ఇరవై లోన్ తీసుకోవడం, లేకపోతే
లోన్ తీసుకు కట్టడం
కంపల్సరీ జరగాల?
కాబట్టి లైవ్ ఉండాలంటే జరగాలి
లైవ్లో
లైవ్
జరగాలి. ఇది కంప్లీట్గా మీరు ఏంటంటే, ఇది మీరు మీరు
మెంబర్షిప్ ఉంటే లోన్ తీసుకోకపోయినా పర్లేదని పెట్టచ్చు, లేకపోతే లోన్
అవును.
రాజకీయంతో చెప్పినా నాకు ఇబ్బంది లేదు, మాకు కూడా తెలియాల్సిందే.
కావాలంటే
చేయాల్సిందే.
మెంబర్షిప్లో ఇంత ముందుగా కాన్ఫిడెన్స్ జరిగితే మాత్రం ఒప్పుకునేది లేదు.
అవును sir.
మేము చెప్తాం. అలాగే మాకు ఎలక్టెడ్ బోర్డు నెక్స్ట్ మంత్ వస్తుంది.
Okay sir.
Next month మా కంట్రోల్లో మీరు పనిచేయాల్సి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా మీరు మెంబర్షిప్ ఏం యాడ్ చేయాలన్నా ఏం చేయాలన్నా మా నోటీస్ పెట్టకుండా చేస్తే మాత్రం మీరు ఇబ్బంది పడతారు. ఈ రోజు వరకు ఇప్పటి వరకు మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టలే.
Okay sir.
ఇబ్బంది పెట్టే పరిస్థితి మాత్రం తెచ్చుకోకండి.
Okay sir.
ఇది మీకు అల్టిమేట్గా చెప్పాను.
అలాగే.